ఎక్కువ. ఇప్పుడు పొత్తు వలన పోయిన వాటిట్లో ఏముంది, పొత్తులో అయితే అయ్యే అప్పర్ హ్యాండ్ తెలుగుదేశానికి, అది కోల్పోయింది ఏం లేదు దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇచ్చినవన్నీ కూడా మొన్న గెలవనీయేగా, 2014 గెలవని, అంతకుముందు ఎక్కువగా గెలవలేని కూడా.
హ్మ్. హ్మ్.
ఎన్నిసార్లు గెలిచారని చెప్పి ఇచ్చారు. ఇప్పుడు అనకాపల్లి ఎన్నిసార్లు గెలిచిందని తెలుగుదేశం పార్టీ?
హ్మ్.
ఏది మనం ఇక్కడ లెక్క చూసుకోవాల్సింది ఏంటంటే ఆఫ్టర్ రాజశేఖర రెడ్డి అని చూసుకోవాలి.
హుహు. హ్మ్.
ఎందుకు ఇచ్చింది అక్కడ?
హ్మ్.
లేకపోతే కనుక మరి గెలిచేటటువంటి సీట్లు అయితే విశాఖ లాంటి ఎందుకు వదులుకుంది?
అదే. హ్మ్.
అవతల వాళ్ళు గెలిచే సీట్లు లాక్కుంది కదా.
హ్మ్.
వాస్తవంగా ఏంటంటే పొత్తులో బెనిఫిషరీ తెలుగుదేశం, కరెక్ట్గా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వాళ్ళ పార్టీలోనే ఇంటర్నల్ ఇష్యూనే సమస్య. ఇప్పుడు మార్పు చేర్పులు ఇప్పుడు రఘురామకృష్ణరాజుకి అకామిడేట్ చేయాలి కాబట్టి ఉన్న వాళ్ళని తీయాలి.
హ్మ్. అది. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే మిగతాది ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల డబ్బులు ఉన్నటువంటి వాళ్ళని ముందు అనుకుని పెట్టారు.
హ్మ్.
రెండోది యాక్టివ్గా తిరగలేకపోతున్నారు. అంటే కొత్త వాళ్ళు, కంప్లీట్ కొత్త వాళ్ళు యాక్టివ్గా యాక్టివిటీ చేయలేకపోతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు పెమ్మసాని చంద్రశేఖర్ లాంటి వాడు యాక్టివ్గా తిరుగుతున్నాడు బయట నుంచి వచ్చినా కూడా.
అవును. హ్మ్. హ్మ్.
యాదవ్ లాంటి వాళ్ళు తిరుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ తిరగలేకపోతున్న వాళ్ళు అంటే రాజకీయం అంటే ఏదో మనం డబ్బులు ఇచ్చేసేస్తే ఓ 50 కోట్లు చేతిలో ఉంటే కనుక మనం అయిపోవచ్చు అని చెప్పి బయట అంటే ఇప్పుడు ఎండల్లో తిరగాల, జనం దగ్గర తిరగాల, మందులు పోయించాలా, ఫుడ్ పెట్టించాలా, అవన్నీ లేదు అని చెప్పేవాడు వెరితనం.
హ్మ్. అవును. డబ్బులు ఖర్చు పెట్టాలి బాగా. హ్మ్. హ్మ్.
అయ్యో అసలు జనం అట్లాంటి దానికి ఏమి లొంగరు అనేటువంటిది అమాయకత్వం.
హ్మ్.
అలాంటి లొంగేటటువంటి 30% ఓటర్ల దాకా ఉన్నారు ఇప్పుడు.
హుహు. హ్మ్.
లేకపోతే 50% మంది వ్యతిరేకిస్తారు అక్కడ.
అవును.
ఉన్నా కూడా ఓటేయడం మళ్ళీ అవతల వాళ్ళకి వేసేటటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ ఫినామినాలో ఎట్లా అన్నది అర్థం కాని పరిస్థితి.
అవును.
అందుకు.